తన భద్రతా కుదింపుపై మాజీ సీఎం jagan వేసిన పిటిషన్పై ఏపీ హైకోర్టు విచారణ చేపట్టింది. jagan సెక్యూరిటీని ప్రభుత్వం తగ్గించిందని, జెడ్ ప్లస్ భద్రత కొనసాగించాలని jagan లాయర్ వాదనలు వినిపించారు. బుల్లెట్ ప్రూఫ్ వాహనం కూడా సరిగ్గా పనిచేయడం లేదని jagan లాయర్ కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. బుల్లెట్ ప్రూఫ్ వాహనం నిర్వహణ ఎవరిదే అని జడ్జి అడగ్గా ఇంటెలిజెన్స్ the అని ప్రభుత్వ తరపు లాయర్ సమాధానం చెప్పారు. jagan కు మంచి బుల్లెట్ ప్రూఫ్ వాహనం జామర్ ఇవ్వాలని హైకోర్టు జడ్జి ప్రభుత్వానికి చెప్పారు. ప్రత్యామ్నాయంగా వేరే బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఉందా లేదో తెలుసుకుని చెబుతామని అడ్వకేట్ జనరల్ కోర్టుకు తెలిపారు. ఇక మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకు విచారణ వాయిదా పడింది. మాజీ సీఎం jagan వేసిన పిటిషన్పై ఏపీ హైకోర్టు విచారణ చేపట్టింది. jagan సెక్యూరిటీని ప్రభుత్వం తగ్గించిందని, జెడ్ ప్లస్ భద్రత కొనసాగించాలని jagan లాయర్ వాదనలు వినిపించారు. బుల్లెట్ ప్రూఫ్ వాహనం కూడా సరిగ్గా పనిచేయడం లేదని jagan లాయర్ కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
ప్రస్తుతం jagan భద్రతకు సంబంధించినటువంటి అంశం పైన న్యాయస్థానంలో విచారణ జరిగింది. మధ్యాహ్నం రెండు గంటల తర్వాత మరోసారి విచారణ జరిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఆయనకి భద్రతకు సంబంధించినటువంటి వ్యవహారం పైన ప్రభుత్వం స్పష్టమైనటువంటి ప్రకటన కూడా చేసింది. భద్రత కుదింపుకు సంబంధించినంత వరకు కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వేసిన పిటిషన్ హైకోర్టులో విచారణ జరిగింది. బుల్లెట్ ప్రూఫ్ వాహనం కూడా సరిగ్గా పనిచేయడం లేదని చెప్పి ఆయన అసంతృప్తిని వ్యక్తం చేశారు jagan తరఫున లాయర్. అదేవిధంగా బుల్లెట్ ప్రూఫ్ వాహనం నిర్వహణ సంబంధించినంత వరకు కూడా జడ్జిగా అడిగినటువంటి ప్రశ్నలకి ఇంటెలిజెన్స్ కి సంబంధించినటువంటి అంశాలపైన కూడా చర్చకు వచ్చాయి. ఇక ప్రత్యామ్నాయంగా వేరొక బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఉందా లేదా అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నటువంటి ఒక అభిప్రాయం న్యాయవాది అడ్వకేట్ జనరల్ చెప్పినటువంటి నేపథ్యంలో మధ్యాహ్నం రెండు పదిహేను నిమిషాలకి విచారణ వాయిదా వేశారు. సెక్యూరిటీకి సంబంధించినంత వరకు ప్రభుత్వం తగ్గించింది, జెడ్ ప్లస్ భద్రత కొనసాగించాలని jagan లాయర్ వాదనలు వినిపించారు. ఇక jagan కు భద్రత తగ్గించే అవకాశం లేదు, పరిస్థితి లేదని చెప్పి కూడా ప్రభుత్వం న్యాయస్థానానికి తెలియజేసింది. గతంలో ఉన్న వారికి స్థానంలో భద్రతకు సంబంధించి యాభై ఎనిమిది తగ్గించారన్నటువంటి యాభై ఎనిమిది మంది స్టాఫ్ ని తగ్గించారన్నటువంటి ఒక రిపోర్ట్ ని న్యాయస్థానం ముందు jagan లాయర్ ఉంచారు. jagan నివాసం, కార్యాలయాల దగ్గర భద్రత తొలగించడం పట్ల కూడా ఆయన jagan తరపున లాయర్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఏపీలో హింసాత్మక ఘటనలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో jagan కి కొంతవరకు థ్రెట్ ఉందన్నటువంటి ఒక అభిప్రాయం ఆయన తరపున లాయర్ వ్యక్తం చేశారు. చట్ట ప్రకారం ఇవ్వాల్సినటువంటి భద్రత కూడా ఇచ్చామని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. మాజీ సీఎంలకి ఎలాంటి భద్రత పాలసీ అవలంబిస్తున్నారు అనే విషయాన్ని కూడా జడ్జి అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుతం మాజీ సీఎంల భద్రత పాలసీ అంటూ ఏమీ లేదన్నటువంటి అభిప్రాయం ప్రభుత్వం కూడా వెల్లడించింది. రెండు వేల పద్నాలుగు నుంచి పదేళ్లుగా పాలసీ లేదా లేకపోవడం పట్ల కూడా jagan న్యాయవాది ఇచ్చినటువంటి ప్రశ్నలకి న్యాయస్థానం జడ్జి కూడా స్పందించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద భద్రతకు సంబంధించినటువంటి వ్యవహారాలు కొంతవరకు కూడా ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారంలో ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలపైన కూడా కొంతవరకు అసంతృప్తి వ్యక్తం వ్యక్తం చేస్తూ jagan తరపున లాయర్ ప్రభుత్వం వైఖరిని కోర్టు ముందు ఉంచారు. ఈ వ్యవహారం పైన రెండు గంటల పదిహేను నిమిషాలకు మరోసారి విచారణ జరిగేటువంటి అవకాశం అయితే ఉంది. సునీత.
Right Harish.